ఎయిర్ ఇండియా విమానం క్రాష్ అయింది కదా, దాని వెనుక కుట్ర లాంటి పొరపాటు జరిగింది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్యూయలింగ్ చేసేవాళ్ళు సపరేట్గా ఉంటారు. ఆ ఫ్లైట్కి ఫ్యూయల్ ఇంజెక్ట్ చేసేవాళ్ళు సపరేట్ స్టాఫ్ ఉంటారు. ఈ స్టాఫ్ ఈ ఫ్లైట్కి ఇంధనం నింపేటప్పుడు ఆ వాల్వ్ని ఆఫ్ చేస్తారు. ఇంధనం నింపిన తర్వాత మళ్ళీ దాన్ని ఆన్ చేయాలి. కానీ ఈ ఫ్లైట్కి అలా జరగలేదు. లక్ష లక్ష లీటర్లకు పైగా ఫ్యూయల్ నింపిన తర్వాత ఆ వాల్వ్ని మళ్ళీ ఆన్ చేయలేదు. ఆన్ చేయలేదు కాబట్టి ఇప్పుడు నింపిన ఫ్యూయల్ ఇంజన్లోకి సప్లై అవ్వదు. ఆల్రెడీ వాల్వ్ నుంచి అటువైపు ఉన్న ఫ్యూయల్ బర్న్ అయి ఎంతవరకు ఫ్యూయల్ వస్తుందో అంతవరకు విమానం ఫ్లై అవుతుంది. కాబట్టి రెండు ఇంజన్లు ఒకేసారి ఫెయిల్ అయ్యాయి. ఎంతవరకు ఫ్యూయల్ ఉందో అంతవరకు విమానం, అంటే ఆరు వందల డెబ్బై అడుగులు పైకి ఎగిరింది. తర్వాత ఇక్కడ వాల్వ్ ఆఫ్ చేసి ఉంది కదా, ఆన్ చేయలేదు వాళ్ళు. కాబట్టి సప్లై పోయింది, ఫ్యూయల్ సప్లై పోయింది, పవర్ సప్లై పోయింది, జరగకూడనిది జరిగింది. మరి పైలట్లు ఈ ఫ్యూయల్ వాల్వ్ ఆఫ్ చేసి ఉందా ఆన్ చేసి ఉందా చెక్ చేసుకోలేదా అంటే ఇది వాళ్ళ పని కాదు అంటున్నారు ఏవియేషన్ టీం. ఈ ఫ్యూయల్ ఇంజెక్ట్ చేసిన తర్వాత రికార్డులో వాళ్ళు టిక్ పెట్టుకుంటారు, ఇన్ని లీటర్లు ఫ్యూయల్ ఫిల్ చేశాం, ఆఫ్ చేసి ఫిల్ చేశాం, మళ్ళీ ఆన్ చేశాం, ఇలా టిక్ పెట్టుకుంటారు. ఈ చెక్ లిస్ట్ని మాత్రమే పైలట్లు చూసుకుంటారు. ఓకే, ఫ్యూయల్ చూసుకారు, ఫ్యూయల్ ఫిల్ చేశారు, వాల్వ్ కూడా ఆన్ చేశారు, అది చూసుకున్నారు వాళ్ళు. వాళ్ళు ప్రాపర్గానే చెక్ చేసుకున్నారు, ఫ్లైట్ టేకాఫ్ తీసుకున్నారు. తప్పంతా ఈ ఫ్యూయల్ ఫ్లైట్కి ఫ్యూయల్ అందించే స్టాఫ్ది అని బయటపడింది. మరి ఇది కావాలని కూడా చేసి ఉండొచ్చు. ఎందుకంటే గత చరిత్రలో ఎప్పుడూ ఏ ఫ్లైట్కి కూడా ఆఫ్ చేసి ఫ్యూయల్ ఫిల్ చేశాక మళ్ళీ ఆన్ చేస్తారు. కానీ ఇక్కడ అలాంటివి ఎప్పటికీ జరగలేదు. ఎవరైనా కావాలని చేశారా? ఈ కోణంలో ఎంక్వైరీ జరుగుతుంది. కారణమైతే ఇది, ఫ్యూయల్ వాల్వ్ ఆఫ్ చేసి ఉండడం వల్ల దాంట్లో ఆల్రెడీ ఎంతైతే ఇంధనం ఉందో అది బర్న్ అయినంత వరకు ఫ్లైట్ పైకి ఎగిరింది. దాదాపుగా ఎయిర్పోర్ట్ నుంచి రెండు కిలోమీటర్లు అంతే. దాని తర్వాతే జరగకూడనిది జరిగింది. ఇది విషయం. Please subscribe my channel. Thank you.